ఈ బాబు షాప్ కంటేంటి లాస్ట్ బస్ వచ్చిందే ఇంకా రాలేదురా అయితే వచ్చేవాడికి అతను అలానే మొక్కుకున్నాడు ఏంటి లేదురా వెంకట్రావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్ కి వస్తాడనమాట వాడు వచ్చి ఒక ఇన్సిడెంట్ బుడ్డి కొనుక్కుంటాడు వాడికొకసారి లేట్ అయ్యడముకో మా నాన్న వెయిట్ చేసి వాడికి కావాల్సింది ఇచ్చి అప్పుడు షాప్ కడతాడు కొన్ని కొన్ని సార్లు రాత్రి పన్నెండు అవుద్దా ఇంటికొచ్చేసరికి వామి పేరు మరి గురించి ఉంటారా వాడు రావాలి కదా రే బుడ్డి కూడా వస్తున్నాడురా ద్ద ఇప్పుడు పెడితే బాంబెళ్ళ వెళ్ళిపోతాడు బాబు అస్సాయ్య ఏం చెప్తున్నారా ఏం లేదరా సెంటర్ లో బామ్ పెడతావురు చమత్కారం నువ్వునిచ్చా ఇప్పుడే ప్యాకెట్ ఐదు వేలు కొట్టండి

కరెక్ట్ గా ఎయిట్ సెకండ్స్ లో ప్యాన్ వన్ రంగపణి సెంటర్లో ఒక మాడల్ కూడా సంచలనం రేపింది ఈ పేర్డ్ కి సంబంధించి సీసీటీవీ విశ్వాస్ స్క్రీన్ పై చూడొచ్చు ఈ ఘటన అంతగా జరగడంతో ఎటువంటి ప్రాణస్థలు జరగలేదు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఈ న్యూ సర్జెంట్గా కంట్రోల్ అవ్వలేదు వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ యూ ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశానగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒకటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ హౌస్ నంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా ఇది పేర్లేదు ఇంకా పెద్ద బాంబ్ పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పేలింది హలో ఏంటి బాంబా ఆ యథం ఉండవాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో షీట్ కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్స్లు ఇప్పించకుంటా ఒకటి బాబాయ్ ఇది మినరల్ వాటర్ ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందులు పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తా చంపేస్తాను అది కాదు బాబాయ్ బిజినెస్ మైండ్ లేదు డయాలసిస్ చేయాలి ఏరా జాకెట్ సగమ ఇచ్చామంటే ఇచ్చేస్తాను వేసుకొచ్చిన తర్వాత చూడడం మాకు సమ్మ ఉంటది తర్వాత నువ్వే బాడయిపోతావు ఇచ్చానా వద్దురా బాబు మొత్తం కొట్టు జాకెట్ మీద ఉన్న శ్రద్ధ పిల్లం మీద లేదు సూదుల మీద సూదులు మార్చేస్తుంది అది ఏరా నువ్వు సూదు మార్చేవాన్ రెండు మూడు సంవత్సరాల వరకు మార్చాల్సిన అవసరం లేదు బాబు నిన్ను కాదురా బాబు నువ్వు మారితే ఆశ్చర్యపోవాలి సాయంకాలం మళ్ళీ జ్వరవుతుంది మళ్ళీ వచ్చాయి హలో నీకెందుకురా ఫోన్ పెట్టాయి పెట్టాయి సెంటర్లో బొమ్మలు పెట్టాలి కానీ బామ్ పెట్టడం ఏంట్రాని ప్రతిఓడు దుబ్బెత్తనాడు నువ్వు నడరా సెంటర్ మొత్తం ఖాళీగా ఉంది కదా అంటే నా ఉద్దేశం వాడు అన్నట్టు ఆ బాంబు పెట్టే బదులు నిజంగా బొమ్మ పెడతాయి ఏడుసినట్టు ఇప్పుడు వరకు ఆ సెంటర్ మధ్యలో ఏం లేకపోవడం వల్ల ఫర్ సపోజ్ మళ్ళీ ఆ గుర్ర బొమ్మ లాంటివి తీసుకొచ్చి ఆ సెంటర్ మధ్యలో పెట్టించి చుట్టూ ఒక ఫౌంటైన్ లాగా పెట్టి నైట్ అయితే లైట్లు పెట్టించి ఒక గ్రాండ్ ఓపెనింగ్ చేయిస్తూ దద్దరిపేలా నైట్ మొత్తం డీజే కొట్టించి వచ్చిన వాళ్ళందరికీ పక్క వీధిలో భోజనాలు పెట్టించేస్తే కానీ దీనికి గ్రాండ్గా ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి ఓపెన్ చేస్తే స్లోగా మళ్ళీ ఆ గొర్రప్ సెంటర్ అనే పేరు మారే అవకాశం ఉందిగా ఐడియా బాగా ఉంది కానీ ఇప్పుడు సెలబ్రిటీ అంటే ఎవరిని సినిమా తీసుకొస్తావా రే ఎవరైంది రా మన ఊర్లో షో గడి కంటే సెలబ్రిటీ ఎవరున్నాడు రెండు పోయి చేసేరా నన్ను చూసి యాడ్ ఒక రసామి అయినా మనం పెట్టింది మనమే ఓపెన్ చేసుకుంటే అసలు బాగోదురా అది ఎలా ఉంటుంది మన ఫోటోకి మనమే తండేసినట్టు ఉంటుంది చి తు చి మరి ఎవరిని తీసుకొద్దాం నేను వెళ్ళు ఏ తాగొచ్చు కదరా కొన్నిసార్లు అది లేక ఎంతో మంది అల్లాడిపోతున్నారు తెలుసా పర్లేదన్నా ఏంటన్నా రోజు రోజుకి ఎంగే పోతున్నావు ఏ ఊరిక తమ్ముడు ఏంటి విశేషాలు రే బయట నిలబెట్టారేంట్రా అన్నా ఆ షో గడికి అంత వాల్యూ కూడా మాకెవరికీ నచ్చలేదన్నా కెమెరా రెడీయా అప్పుడు ఈసారి క్యాంపెయినింగ్ కూడా గట్టిగా చేయాలి నేను చూసుకుంటా పుట్టిన లోపల అన్నా నిన్న అడుదామని వచ్చాను నాలుగు రోజుల తర్వాత మన సెంటర్లో ఫంక్షన్ ఉంది నువ్వు ఖచ్చితంగా రావాలి పైగా నువ్వు ఎలాగో క్యాంపెయినింగ్ అంటున్నావు కదా దాంట్లో ఒక భాగం అనుకో ఖచ్చితంగా తమ్ముడు ఇస్తే నన్ను పొడిచే కానీ ఖచ్చితంగా రావాలన్నా మాడతా పోడితే పొడిచే కదా తమ్ముడు థ్యాంక్స్ అన్న మీటింగ్ అప్పుడు ఒకసారి రాము చెప్పేసి ష్యూర్ బాయ్ అన్న